నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ స్థాయి అక్షరాస్యత కార్యక్రమంలో భాగంగా కమ్యూనిటీ మొబిలైజర్లతో కోవూరులోని ఐసిడిఎస్ కార్యాలయం నందు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, కలెక్టర్ ఆనంద్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సబ్సిడీ కింద రోటవేటర్లు, స్పేర్లు కలెక్టర్ ఆనంద్, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేతుల మీదుగా రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా గ్రామాల్లో బస్సు పేరు, పథకాల పేర్లు తెలుసుకునే విధంగా అక్షరాస్యతకు తోడ్పాటు అందించాలని తెలియజేశారు. ఇలాంటి కార్యక్రమం ముందుగా మన నియోజకవర్గంలో తీసుకువచ్చిన కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ గ్రామం మీది, ఏ ఊరు వాళ్ళు ఆ గ్రామానికి అభివృద్ధి చేసుకోవాలని మోటివేషన్ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ZP CEO Vidyarama, DWAMA PD Gangabhavani, DEO, tahsildar, MPDO, మండల స్థాయి అధికారులు, అక్షరాస్యత వాలంటీర్లు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంటే బట్ ఇది ఇంత క్వాంటిటీ వాడడానికి ఒక్కరి దగ్గర ఉంటుంది కదా, మిగిలిన టైం వేరే వాళ్ళకి ఇస్తారా?
తిప్పుకుంటారు సార్. మనకి అసలు రేట్ వచ్చి 1,51,000. రైతు వచ్చి
శ్రీకాంత్, మీకు ఎన్ని ఎకరాలు ఉంది? అంటే కొద్దిగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఏదైనా సాయిల్ కార్డ్
చిన్న చిన్న వాళ్ళకి.
ఈరోజు సుమారుగా 150 నుంచి 200 మందిని మనం ఈరోజు గుర్తించడం జరిగింది. సో దీనివల్ల మీకు పొందిన బెనిఫిట్ ఫినాన్షియల్గా ఒక రూపం ఉంటుంది. ఎందుకంటే ఫినాన్షియల్గా దీనికి ఆనరరియము అలాంటివి మనం ఎటువంటి ఇవ్వలేము. కానీ మీకు సమాజంలో ఉన్న మీ ఆ విలువ వల్లనే మీరు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో కూర్చోవడానికి మీకు అవకాశం వచ్చింది. సో ఆ ఒక మీకు మీ సమాజంలో ఉన్న ఒక విలువ, ఆ ఒక అడ్మిరేషన్ని మీరు ఏ విధంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని వాడుకోవడానికి వీలవుతుందో అది దయచేసి మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. అంటే నేను మిమ్మల్ని మీ దగ్గర నుంచి నేను డబ్బులు అడగట్లేదు, మిమ్మల్ని మీ దగ్గర నుంచి వేరే ఏం అడగట్లేదు. నేను అడిగినది ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్, ఒక గంట కానీ గంటన్నర కానీ మీరు దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్ లోకల్గా సక్రమంగా జరుగుతున్నాయా, ఏ విధంగా నేను హెల్ప్ చేసుకుంటే దీన్ని ఇంప్రూవ్ చేయగలుగుతాము అని దయచేసి ప్రతిరోజు కొంత టైం కేటాయించాలని కోరుతున్నాను. అంటే దీనికని ఎక్కువ ఈ ప్రోగ్రామ్కి ఎటువంటి అవకాశం అవసరం లేదు. మీరు ఒక డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఒక ఎవరితో బయట వ్యక్తుల్ని పిలవాల్సిన అవసరం లేదు. మీరు మీ గ్రామాల్లో, మీ ఏరియాలో ఈ యొక్క ప్రోగ్రామ్ని, అంటే కమ్యూనిటీ మొబిలైజర్ అంటే ఏంటి,
కనిపెట్టి నా కాన్స్టిట్యున్సీని ముందుకు తీసుకొచ్చి ఈ అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కలెక్టర్ గారు ఎప్పుడైతే ఇది చెప్పారో ఎంపీ గారు దానికి అనుగుణంగా ముందుకొచ్చి ఈ ప్రోగ్రాం వెంటనే స్టార్ట్ చేయండి, దీనికి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము సపోర్ట్ చేస్తామని కూడా సార్కి చెప్పడం జరిగింది. ఎందుకంటే నేను విలేజెస్లోకి వెళ్ళినప్పుడు ఎంతోమంది ఇప్పుడు వాళ్ళకి ఇల్లు కోసమో పెన్షన్ కోసమో లేదు ఇంకొక మన ప్రభుత్వ పథకాలు ఏమిస్తున్నాయో వాళ్ళకి తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు అది మేము ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు మీరు మన వీళ్ళు వస్తారు కదా పెన్షన్ ఇవ్వడానికి సచివాలయం సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళకి ఎంపీడీ వాళ్ళు కానీ ఎంఆర్ఓస్ కానీ అక్కడికక్కడే పిలిచి, సార్ మీరు పాపం వీళ్ళకి తెలియదు, ఎవరో ఒకరిని తీసుకోపోయి వీళ్ళకి ఎన్రోల్ చేయించండి అంటే వాళ్ళకి ఆ పథకం. ముఖ్యంగా ఈ విద్య చాలా అవసరం అని చెప్పి నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో ప్రతి గ్రామం 82 పంచాయతీలు ఉంటే ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలోనూ ప్రతి నాయకుడికి ఈ గ్రామం నీది, ఈ గ్రామం నువ్వే బాగుపరచుకోవాలి, ఈ వార్డ్ నీది, ఈ నాయకులు ఎంతమంది ఉన్నారో, నలుగురు ఉన్నారా ఐదుగురు ఉన్నారా, మీ బాగులు మీరు చూసుకోవాలి అని చెప్పి మేము ఆల్రెడీ మోటివేట్ చేయడం జరిగింది. చిన్న చిన్న పనులు అయితేనేమి ఏదైనా కూడా ఆ ఊరు వాళ్ళు ఆ ఊరే చేసుకోవాలి, వేరే వాళ్ళ మీద పెత్తనం చేసే వాళ్ళంటూ ఎవరు లేరు కోవూరు కాన్స్టిట్యున్సీలో. కాకపోతే ఇదే వాళ్ళకి ఇది కూడా చెప్తుంటాను నేను, మీరు నాయకులు అంటే మీ ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఆల్మోస్ట్ 138 హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఎస్సీ ఎస్టీలు అయితేనేమి బీసీలు అయితేనేమి ఇంతమంది ఉన్నారు. అందులో ఎంతో మంది చదువురాని వాళ్ళు కూడా ఉన్నారు. సో నేను ఈ నాయకులకి ఎప్పుడు చెప్తుంటాను, మీ కాలనీస్లో ఏం కావాలో మీరు చూసి మీరే చేయాలి, అప్పుడే నువ్వు నాయకుడు అవుతావు అని. కాబట్టి అలాంటి నాయకులందరూ కూడా ఈ అవకాశాన్ని ఎవరైతే చదువుకోలేకపోతున్నారో, ఎవరైతే వాళ్ళకి చదువు రాదో, 15 సంవత్సరాల తర్వాత ఉన్న వాళ్ళకి మనము 25,000 మందిని గుర్తించి 2,500 మంది టీచర్స్ ద్వారా, మొబిలైజర్స్ ద్వారా వాలంటరీగా వాళ్ళు వచ్చి చెప్పే విధానంగా ఈ ప్రోగ్రామ్ అంతా ప్లాన్ చేసి కలెక్టర్ గారు మన ముందుకు తీసుకొచ్చారు. ప్రజాప్రతినిధులంగా మనం అందరం గవర్నమెంట్ మనకిచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీరందరూ కూడా మొబిలైజర్స్తో అయితేనేమి, టీచర్స్తో అయితేనేమి, అధికారులతో అయితేనేమి కలిసి పనిచేసి వాళ్ళని ఇళ్లలో నుంచి తీసుకొని వచ్చి అక్కడ కూర్చోబెట్టి మీకు దీనివల్ల ఇది మీరు కనుక చదువుకుంటే, ఇందాక సార్ చెప్పినట్టు కనీసం ఒక బస్సు పేరు కానీ, వాళ్ళ పథకాలు ఏమొస్తున్నాయో వాళ్ళు అప్లై చేసుకోవడానికి కానీ ఇవన్నీ మీకు అందుబాటులోకి ఉంటాయి. మీరు చదువుకుంటే మీ ఇంట్లో ఉన్న వాళ్ళు, మీ పిల్లలకి అది ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మహిళలందరూ కూడా దీంట్లో ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి నేను చెప్తున్నాను. అంటే పురుషులు పాల్గొనొద్దని కాదు, వాళ్ళు కూడా పాల్గొనాలి. కానీ ముఖ్యంగా మీరందరూ ఆ పనులు ఈ పనులు ఉన్నాయని, సాయంత్రం పూట పనులు ఉంటాయని అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి దీంట్లో జాయిన్ అయ్యి 3 నెలల తర్వాత.